మెగాస్టార్ చిరంజీవి anil ravipudi కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా షూటింగ్ సూపర్ ఫాస్ట్గా జరుగుతుంది. ఈ మూవీని తన మార్క్ స్పీడ్లో కంప్లీట్ చేయబోతున్నాడు anil ravipudi. అటు విశ్వంబర సినిమాపై ఎటువంటి అప్డేట్ ఇంతవరకు రాలేదు. కానీ anil ravipudi సినిమా మాత్రం పరుగులు పెడుతోంది. ఇక ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఏదో ఒక అప్డేట్ వినిపిస్తూనే ఉంది. ఈ క్రమంలో తాజాగా మరో అప్డేట్ ప్రస్తుతం టాలీవుడ్ సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. తాజాగా వినిపిస్తున్న వార్తల ప్రకారం ఈ సినిమాలో చిరంజీవి డ్యూయల్ రోల్లో చేరున్నారని టాక్ వినిపిస్తోంది. ఇందులో ఒక పాత్ర వింటేజ్ మెగాస్టార్ను గుర్తు చేసే విధంగా ఉంటుందని, మరో పాత్ర మాత్రం పూర్తిగా యాక్షన్ మోడ్లో ఉంటుందని సమాచారం. అయితే దీనిపై మూవీ టీం నుంచి ఇప్పటి వరకు అధికారికంగా ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ టాలీవుడ్ సర్కిల్లో మాత్రం ఈ రూమర్ షికారు చేస్తుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్లో భాగంగా నయనతార చిరంజీవిపై ఫ్యామిలీ సీన్స్ షూటింగ్ జరుగుతుంది. ఇందులో వారి మధ్య కామెడీ ఎపిసోడ్స్ చాలా బాగా వస్తుందని మూవీ యూనిట్ నుంచి సమాచారం వినిపిస్తుంది. సినిమాకు ఈ ఎపిసోడ్ హైలైట్ అవుతాయని అంటున్నారు. ఇటీవల ఈ సినిమా గురించి మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి ఈ సినిమా పూర్తి స్థాయి వినోదాత్మకంగా ఉంటుందని వెల్లడించారు. కథ నన్ను బాగా ఆకట్టుకుంటుంది. anil ravipudi చెప్పిన సన్నివేశాలను వింటుంటే కడుపుబ్బా నవ్వుతున్నాను. ప్రేక్షకులకు ఈ చిత్రం నచ్చడం ఖాయమని వెల్లడించారు. ఈ సినిమాను సాహు గారపాటి, చిరంజీవి కుమార్తె సుష్మిత సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్తో పాటు కామన్ ఆడియన్స్ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. చిరంజీవి గత సినిమాలన్నీ యాక్షన్ డ్రామాలు కాగా ఈసారి ప్యూర్ కామెడీ ఎంటర్టైనర్గా ప్రేక్షకులను ముందుకు రాబోతుంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలో అధికారికంగా వెల్లడించే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం మెగాస్టార్ డ్యూయల్ రోల్లో గాసిప్ మాత్రం ఇంట్రెస్టింగ్గా మారింది.